హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నది మా కోడి పిల్లలే. మా కోడి పిల్లల్ని కాపాడుకోవాలని మా వారైతే విశ్వ ప్రయత్నం చేస్తున్నారన్ను. పుట్టినప్పుడు ఒక పాప కర్రెగా ఉందని వాళ్ళ మమ్మీ చంపేసింది. అయితే మిగిలినవి ఒకటి హ్యాండిక్యాప్డ్ ఉండే, అది వీటితో తిరగలేక అది తొందరలో చనిపోయింది. ఇంకొకటి ఇలా జబ్బు వచ్చి చనిపోయింది. దానికోసం అని చెప్పి మా వారు ఇలా లిక్విడ్ అయితే కొనుక్కొచ్చారు. ఆ లిక్విడ్ని వాటర్లో కలిపి వాటితో తాగించాలంట, అవి తాగట్లేదని చెప్పి ఇలా సిరంజితో వాటన్నిటికీ తాపుతున్నారు టూ డేస్ నుంచి. ఇదేమో మీరు చూస్తున్నది కోడిపేను మందు. కోడిపేను పడింది చిన్న చిన్న పిల్లలకి, అవి బాగా గీక్కుంటున్నాయి. వాటిని వదిలించడం కోసం అని చెప్పి ఈ కోడిపేను పోవాలని మా వారు ఇలా ఒక పాత బకెట్ తీసుకొని అందులో వాటర్ వేసి అందులో ఈ కోడిపేను మందు వేసి వాటి తల వాటి తల మునగకుండా ఓన్లీ బాడీ వరకు ముంచేసి బయటకు వదిలిపెట్టేస్తున్నారు. ఇలా చేయడం వల్ల వాటి ఒంటి మీద ఉన్న కోడిపేనంతా వెళ్ళిపోతుంది. తల మునిగిందనుకో అవి చనిపోతాయి ఈ స్మెల్కి. ఇది మన పొలాలలో చల్లే పురుగు మందు ఉన్నంత పురుగు మందు ఎంత అయితే స్మెల్ ఉంటుందో అలాగే స్మెల్ ఉంది. ఇది కూడా మనం మనుషులను ఈ వాసనకి మనం తట్టుకోలేము. ఈ వాసన అంతా గంభీరంగా అయితే ఉంది. అందుకని ఈ ఈ తల మునగకుండా ఓన్లీ బాడీ మాత్రమే ముంచి వేస్తే మనకి ఆ కోడిపేను అనేది చనిపోతుంది అనమాట. ఈ లిక్విడ్ని వాటర్లో కూడా కలిపి ఎన్ని వాటర్కి ఎంత లిక్విడ్ కలపాలనేది వాళ్ళు చెప్తారు మనము షాప్లో కొన్నప్పుడు. అయితే ఇవి ఇప్పుడు అన్నిటినీ ఇలాగే ముంచేసి వదిలిపెట్టేస్తున్నారు. ఇంతకుముందు కోడి పిల్లలు చేయకముందు ఫస్ట్ టైం ఉండే మా ఇంట్లో కోడిపేను, దాన్ని ఇలాగ ముంచేసి కోళ్ళగుడ్డు మొత్తం చల్లేస్తే కోడిపేను వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ ఈ పిల్లలు వచ్చేసాక మళ్ళీ కోడిపేను వచ్చేసింది. అందుకని మా వారు వాటి కోసం అని చెప్పి ఈ మందు నీళ్ళల్లో చేతులు పెట్టేసి ఈ కోడి పిల్లల్ని, ఈ కోడిని, పెట్టని అన్నిటినీ నీళ్ళల్లో ముంచి బయటకు వదిలి పెడుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇవి ఆరిపోతాయి కదా, ఆరిపోయినప్పుడు కొంచెం చాలా వరకు కోడిపేను అయితే తగ్గిపోతుంది. ఈ ముంచేసిన తర్వాత ఈ వాటర్ అంతా మనం కోళ్ళు ఎక్కడెక్కడ తిరుగుతాయో అక్కడ చల్లేసుకోవాలి ఈ లిక్విడ్. ఇదే కాక ఇది అన్నీ ముంచేసిన తర్వాత ఇందులో ఏం ఉండదు, మందంతా ఈ కోళ్ళకే పట్టేస్తుంది కాబట్టి మళ్ళీ వేరే లిక్విడ్ మళ్ళీ కలిపేసి ఒక ఒక బాటిల్లో కలిపేసి దానికి హోల్ లాగా పెట్టేసి క్యాప్కి మళ్ళీ ఇవి ఎక్కడెక్కడ తిరుగుతాయో అక్కడ కోలగుట్లో బయట ఆడ ఈడ అంతా చల్లుకుంటే కోడిపేను అయితే పోతుంది. మా వారు వీటి కోసం మళ్ళీ ఫుడ్ ఫుడ్లో కూడా ఒక పౌడర్ని అయితే కలిపేసి ఆ పౌడర్ని కూడా వీటి కోసం అని పెడుతున్నారు. వీటికి సద్దలు, గోధుమ రవ్వ అన్నీ అయితే వేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారు మా వారైతే. ఈ కోలగుడి కొత్త కోలగుడి ఇది. అక్కడున్న కోలగుడి తీసేసి ఇది కట్టేశారన్నమాట. దీంట్లో కూడా పేలు ఉన్నాయని చెప్పేసి ఇలా చేస్తున్నారు.